ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య అప్పుకి ఫోన్ చేయడంతో అప్పు అయితే ఇంకా అక్కడికి వస్తుంది. స్వప్నని అలాగే కావ్యని ఇద్దరిని కూడా ఇంటికి వెళ్ళిపోమని చెప్పి కారు మాట్లాడి మరీ పంపించేస్తుంది. అక్కడ ఎవరు కూడా ఇక దొంగలు ఇక కనబడకపోయేసరికి ఇక అప్పుకైతే చాలా కోపం వస్తుంది. ఇక కావ్యక్క మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను కదా అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా కావ్య సరేనని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే సరాసరి అప్పు అయితే వెళ్తుంది యామిని ఇంటికైతే. యామిని ఇంటికి వెళ్ళి, ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు? మొన్నేమో కావ్యక్కని చంపాలనుకున్నావు, ఇప్పుడేమో స్వప్నక్కని కిడ్నాప్ చేయాలనుకున్నావు, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నావు అని చెప్పి చంప చెళ్ళుమనిపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఇక ఎవరబ్బా అని చెప్పి తొంగి చూస్తాడు. ఇంతలోనే అప్పు రావడంతో ఇదేంటి అప్పు వచ్చింది అని చెప్పి ఇక రాజు అయితే వస్తాడు. రాజుని చూసి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది యామిని అయితే. ఇక ఇంతలోనే అప్పు అయితే ఖచ్చితంగా ఇప్పుడు బావా ఎందుకు వచ్చావని అడుగుతాడు. ఇప్పుడు ప్రూఫ్స్ చూపించి నేను ఈ యామినిని ప్రూఫ్స్ చూపించాలని చెప్పగానే నా దగ్గర ఏ ప్రూఫ్స్ ఉండవు అలా అని చెప్పి ఇప్పుడు చెప్పినా నమ్మడు బావా అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటూ ఉంటుంది ఇక అప్పు అయితే. ఇంతలోనే యామిని అయితే ఇక ఒక్కసారిగా ఏంటప్పు ఇలా వచ్చావేంటి అనగానే ఒక కేసులో కొంచెం డౌట్ ఉండి ఇటువైపుగా వచ్చాను, అలాగే నీ దగ్గరకు కూడా వచ్చాను, కొన్ని విషయాలు తెలుసుకుందామని అని చెప్పి మాట మారుస్తుంది అప్పు. ఇక వెంటనే యామిని, చూసావా బావా, ఈ అప్పుకి నా మీద కోపం ఉన్నట్టుంది, అందుకే ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా నన్ను ఇరికించాలని చూస్తుంది, ఇప్పుడు కూడా ఏదో కేసు గురించి వచ్చింది బావా అనగానే ఏంటప్పు ఏంటిదంతా? యామిని ఎప్పుడు కూడా ఎవరిని కొంచెం కూడా హాని కలిగించే మెంటాలిటీ కాదు. ఇంకా నిజంగా చెప్పాలంటే నా ప్రేమ కోసం తన ప్రేమని త్యాగం చేసింది. నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏ కేసులు ఎవరు ఎన్ని చెప్పినా యామిని మాత్రం తప్పు చేయనే చేయదు అని చెప్పి ఇక అప్పు దగ్గర ఇక స్ట్రాంగ్గా చెప్తాడు రాజు అయితే. ఇక ఒక్కసారిగా అప్పు అయితే నాకు తెలుసు బావా, ఖచ్చితంగా నీకు ప్రూఫ్తో సహా చూపించాలి, అలా చూపించడం కోసం ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ విషయం నీ దగ్గరికి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి అప్పు అయితే ఇక వెళ్తున్నాను బావా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక యామిని అయితే బావా చూసావా, వీళ్ళందరూ కలిసి నా మీద ఏదో ఏదో గేమ్ అయితే ఆడుతున్నారు. నేను నువ్వు కళావతిని ప్రేమించావని తెలిసి నా ప్రేమను కూడా వదులుకున్నాను, కానీ వీళ్ళకి ఇంకేం కావాలి, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావాలని మాట్లాడుతుంది. నువ్వేమి బాధపడకు యామిని, పద అని చెప్పి రాజు లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు.
ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇంటికి స్వప్నని తీసుకొని కావ్య రావటం చూసి ఒక్కసారిగా అపర్ణాదేవి, ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్యని, ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, పెద్ద చిన్న లేదా, ఎవరు ఏం చెప్పినా నీకు అవసరం లేదా, నీ గురించి నా మనవడు ఎంతసేపు నుంచో ఉండి వెయిట్ చేసి వెళ్ళిపోయాడు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అనగానే ఇక వెంటనే పక్కనే ఉన్న స్వప్న, ఆంటీ కావ్య అక్క, సారీ కావ్యని ఏమి అనకండి, ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాలని పాపను తీసుకొని బయలుదేరాను కదా, అప్పుడే నా మీద యామిని నన్ను కిడ్నాప్ చేయించాలని ప్రయత్నం చేసింది, సమయానికి కావ్యక్క రాకపోయి ఉంటే ఈ పాటికి నేను చచ్చిపోయేదాన్ని అని చెప్పి చాలా బాధపడుతూ ఇక చెప్తుంది. ఆ విషయం విన్న దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏంటి కావ్య, ఏంటి ఆ యామిని, ఇప్పుడు వరకు నువ్వు అలాగే రాజ్ మీరిద్దరూ కలవాలని నేను ఎంతో అనుకున్నాను, కానీ ఈ యామిని ఏదో చేసేలాగే ఉంది. పదే పదే రాజ్ నిన్న దూరం చేస్తుంది, లేదంటే నిన్నన్నా దూరం చేస్తుంది, అసలు ఏమనుకుంటుంది అని చెప్పి ఇక అనేసరికి తను ఏమనుకున్నా అక్కడ జరిగేది మాత్రం ఒక్కటే అత్తయ్య, మీ అబ్బాయికి నా మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమే మమ్మల్ని కలుపుతుంది అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి కూడా ఇక స్వప్న ఇంటికి రావడంతో యామిని ప్లాను ఫ్లాప్ అయిపోయింది అనే సంగతి తెలిసిపోతుంది. ఏది ఏమైనా రాజు అయితే ఇంట్లోంచి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి అనుకుంటుంది. ఇక మరొక పక్క స్వప్న ఇంటి లోపలికి రూమ్లోకి వెళ్ళి పాపకి ఒక పక్కన వేసి అలానే కూర్చొని ఆలోచిస్తుంది. ఒక్కసారిగా ఇక పాప ఏడుస్తున్నా కూడా పట్టించుకోదు. ఇంతలోనే అప్పు అయితే సరాసరి పాప ఏడుస్తూ ఉంటే వచ్చి అక్క అక్క ఏం చేస్తున్నావే అని చెప్పి పాపని ఎత్తుకుంటుంది. పాపని ఎత్తుకొని స్వప్నక్క అక్క అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. హా అప్పు అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావే అనగానే నాకు ఈరోజు చాలా భయం వేసింది, నిజానికి వాళ్ళు నన్ను చంపేస్తారేమో అనుకున్నాను, నేను ఒక్కసారిగా ఆ దేవుణ్ణి తలుచుకున్నాను అప్పు, నన్ను ఇంతలా భయపెట్టిన యామినిని అరెస్ట్ చెయ్యాలి, అరెస్ట్ చేసి తీరాలి, దాన్ని అలా వదిలేస్తే ఏదో ఒక రోజు ఏదైనా పెద్ద విషయంలో డేంజర్ చేసిద్ది, అప్పుడు మనం ఏమీ చేయలేమే అప్పు అనగానే, అక్క నువ్వు నాకు చెప్పాలా, నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు, లేదంటే ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళొస్తున్నాను, ఇక దాన్ని చంప చెల్లుమనిపించాను, ఇక త్వరలోనే దాని చేతికి సంకెళ్ళు వేస్తాను, నువ్వేమీ బాధపడమాకు అని చెప్పి పాపని ఓదారుస్తుంది. ఇంతలోనే కావ్య కూడా వస్తుంది. ఏం చేస్తున్నారే అని చెప్పి కావ్య వచ్చి, స్వప్నక్క ఇదిగో భోజనం చెయ్యి అనగానే, కావ్య ఈరోజు నిజంగా నువ్వు నా ఎందు దేవుళ్ళలాగా వచ్చావే, నిన్ను అక్కడ చూసి నా ప్రాణం లేచొచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, అక్క నువ్వు మా అక్కవి, ఎంతైనా స్వప్నక్కవి, నువ్వు అలా బాధపడిపోతే ఎలాగా? ఉండు, చాలా రోజుల తర్వాత నీకు నేను అన్నం తినిపించాలనిపిస్తుంది కదా అని చెప్పి గోరు ముద్దలు చేసి స్వప్నకి కావ్య అన్నం పెడుతుంది. ఇక కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ అప్పు కూడా కూర్చుంటుంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఇక చాలా సంతోషంగా ఇక ఒకరు ఒకరి కళ్ళల్లో ఒకరు కన్నీరు తుడుచుకుంటూ భోజనం తినిపించుకోవడం చూసి రుద్రాణి లోపల ఉడికిపోయి అగ్నిగుండమైపోతూ ఉంటుంది. ఏంటి ఈ కనకం ముగ్గురు కూతుర్లు ఇక తెగ సంబరపడిపోతున్నారు. ఈ స్వప్న, ఈ అప్పు, ఈ కావ్య వీళ్ళు ముగ్గురుదే పెత్తనమైంది ఇంట్లో. ఈ స్వప్న ఇంటికి తిరిగి వచ్చింది, ఇది తక్కువది కాదు. ఖచ్చితంగా తన వెనకాల ఏం జరుగుతుందో తెలుసుకొని ఆ వెనకాల కారణం నేనేం తెలిస్తే నన్ను చంపపడేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఈ యామిని ఏదో తెలివిగా నిర్ణయం తీసుకుందనుకుంటే ఎంతలాగా దీన్ని ఎలా వదిలేసింది? 2 రోజుల వరకైనా దీన్ని ఇంటికి రానివ్వకుండా ఉంటే బాగుండేది కదా అని చెప్పి ఇక డిసప్పాయింట్ అవుతుంది రుద్రాణి. ఇక కావ్య అయితే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదప్పు, ఇందాక నువ్వు వచ్చావు కదా, ఇక మా మమ్మల్ని కాపాడిందని చెప్పాను కదా రేవతి గారిని, ఆమెను చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అనగానే, నువ్వు ఎక్కడ ఎందుకు చూసినట్టు అనిపిస్తుంది, నాకైతే మొట్టమొదటిసారి చూసినట్టే అనిపిస్తుంది అనగానే, లేదు లేదు, ఆవిడ చూస్తుంటే నాకు ఎవరో జ్ఞాపకం వస్తున్నారు కానీ గుర్తు రావట్లేదే అని చెప్పి, సరే సరే మీరు ఇక పడుకోండి అని చెప్పి ఇక స్వప్నకి ధైర్యం చెప్పి ఇక అప్పు దగ్గర నుంచి వచ్చేస్తుంది కావ్య. ఇక కావ్య రావడంతోనే ఇక ఈ ఫోటో ఎక్కడ ఉంది, మన ఇంట్లో ఎక్కడో ఉంది, నేను ఈ ఫోటోని ఇక రేవతి గారి ఇంట్లో ఉన్న ఫోటోని నేను అత్తయ్య దగ్గర కూడా చూశాను. అత్తయ్య ఇక బీరువాలో ఒకరోజు బట్టలు సర్దమన్నప్పుడు అప్పుడు ఆ ఫోటో చూశాను. అది పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఈ ఫోటోలాగే అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, ఈ ఫోటోతో ఆ ఫోటో మ్యాచ్ అవుతుందా చూడాలి. అసలు అత్తయ్య గురించి అంత టక్కున ఎలా చెప్పారు? అత్తయ్యకి కోపమని ఇక ఒకేసారి ఆనందం వచ్చినా ఒకేసారి కోపం వచ్చినా చాలా పెద్దగా రియాక్ట్ అవుతారని ఇంత కరెక్ట్గా ఎలా చెప్పారు? ఇంకా నిజం చెప్పాలంటే ఇక అత్తయ్య గురించి ఇక అడిగినప్పుడు ఆమె మొహం కూడా చాలా ఆనందంగా వెలిగిపోయింది. అలాగే నన్ను, అప్పుని, అలాగే స్వప్నక్కని అందరినీ కూడా పేర్లు క్లియర్గా పలుకుతుంది. అసలు ఆవిడకి మనకి సంబంధం ఏంటి? అసలు ఆమె ఎవరు? ఏదో తొందరలో ఆమె గురించి ఏమి కనుక్కోకుండా వచ్చేసానే అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అపర్ణ అలాగే సుభాష్ లాన్లో కూర్చొని ఇక మాట్లాడుకోవడం గమనిస్తుంది. ఖచ్చితంగా ఈ ఫోటో ఆ ఫోటో ఒకటే అయితే రేపే ఆవిడ్ని కలవాలి అని చెప్పి లోపలికి వెళ్ళి కబోర్డ్ తెరిచి చిన్న ఆల్బమ్ లోపల నుంచి లాగి అందులో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలో ఉన్న చిన్నప్పుడు ఫోటోని అలాగే ఇక్కడ రేవతి గారి ఇంట్లో తీసిన సెల్ ఫోన్లో ఫోటోని రెండింటిని మ్యాచ్ చేస్తుంది. ఒక్కసారిగా అవాక్కైపోతుంది కావ్య. అంటే ఖచ్చితంగా ఈవిడ ఈ ఇంటి సభ్యురాలా? ఆ మొహం చూస్తున్నా, ఏదో కదలికలు చూస్తున్నా ఏదో గుర్తుకొస్తుంది, కానీ ఏమీ గుర్తు రావట్లేదు. రేపు ఖచ్చితంగా తెలుసుకొని తీరుతాను అని చెప్పి ఇక అనుకుంటూ బయటకు వస్తుంది. ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి కావ్యని చూసి, మనవరాలా ఏంటి నా కోడల రూమ్లో నుంచి భయపడుకుంటూ వస్తున్నావు అనగానే, అది ఏమీ లేదు లేదు నానమ్మ అని చెప్పి బయటకు వస్తూ ఉంటుంది. నువ్వు ఏదైనా కూడా దాచలేవే, నీ కళ్ళల్లోనే నిజం తెలిసిపోతుంది. స్వప్న రూమ్లోకి వెళ్ళి అంత బెదురుగా వచ్చి ఏమీ లేదన్నావు అంటే ఏదో ఉందనే అర్థం, నాతో కూడా చెప్పలేవా నువ్వు అనగానే, అది అది ఏంటంటే నానమ్మ అది రేవతి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అది రేవతి గారు అనే ఆవిడ మీకు తెలుసా అనగానే, ముందు ఆ రేవతి అన్న ఆవిడ ఎవరో చెప్పవే, తెలుసో లేదో నేను చెప్తాను అనగానే, పొద్దున్న నేను స్వప్నక్క ఇక దొంగల బారి నుంచి ఇక బయటపడ్డాము అంటే కారణం రేవతి గారే, మమ్మల్ని సేవ్ చేశారు నానమ్మ. కానీ ఆవిడ చాలా చాలా తెలివిగా మన ఇంట్లో అందరి గురించి మాట్లాడుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే చాలా క్లోజ్గా మాట్లాడుతుంది నానమ్మ. అసలు ఆవిడ ఎవరానని నాకు అనుమానం అనిపించింది ఇక అని చెప్పి ఆగిపోతుంది. ఎమ్మటే ఏమైంది, ఆవిడ చాలా క్లోజ్గా మాట్లాడితే మన ఇంట్లో సభ్యురాలు అయిపోతుందా చెప్పు అనగానే, అంటే ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటో చూడండి నానమ్మ అని చెప్పి ఫోటో చూపిస్తుంది. ఒక్కసారిగా ఇందిరాదేవి ఆ ఫోటో చూసి షాక్ అయిపోతుంది. ఈవిడే ఇక రేవతి గారా అని చెప్పి అనగానే, ఏమో ఎవరికి తెలుసు అని చెప్పి అక్కడి నుంచి ఇక తడబడుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఆగండి అమ్మమ్మ, ఇప్పుడు వరకు అడిగారు, అన్ని వివరాలు చెప్పాను, కానీ ఫోటో చూసి మీరు ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు అని చెప్పనగానే, మరి ఏం చెప్పాలి చెప్పు, ఆ రేవతి గురించి ఇంట్లో ఎప్పుడూ ప్రస్తావించనని, తన గురించి మాట్లాడనని మీ అత్తగారికి మాట ఇచ్చాను. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆవిడ గురించి చెప్తే బాగోదు కదా అనగానే, ఎవరు అందరి ముందు చెప్పకూడదని అత్తయ్య దగ్గర మాట తీసుకున్నారు, కానీ నా దగ్గర కాదు నానమ్మ, చెప్పండి నానమ్మ, ఈవిడ ఏమవుతుంది ఈ ఇంటికి ఎవరు అనగానే, ఇంకా నీకు అర్థం కాలేదా, అపర్ణ స్వయాన చెల్లెలు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక అత్తయ్య వాళ్ళ చెల్లెలా అనగానే, అవును వాళ్ళిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళు, తను మన ఇంట్లో చాలా క్లోజ్గా ఉండేది. అంతెందుకు, రాజ్ చిన్నప్పుడు చాలా వరకు ఆ అమ్మాయే ఎక్కువ చూసుకునేది. తను చాలా చలాకీగా ఉండేది అనగానే, మరి ఏంటి నానమ్మ బస్తీలో ఉందేంటి, తనని చూస్తుంటే ఏదో నాకు అనిపించింది, అందుకే అనుమానంగా ఫోటో తీశాను. తను ఇక్కడికి రాకుండా బస్తీలో ఎందుకుంది అసలు? ఇక అత్తయ్య వాళ్ళ చెల్లెలు అంటున్నారు, మరి అత్తయ్య ఎప్పుడు కూడా ఆవిడ గురించి చెప్పలేదు అనగానే అప్పుడు చెప్తుంది ఇందిరాదేవి. చూడవే మనవరాల, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ విషయం నా నోటితో చెప్తున్నానంటే ఇక నిన్ను స్వప్నని కాపాడింది, అది కాపాడింది కాబట్టే చెప్తున్నాను. కానీ నేను చెప్పినట్టుగా, నేను నీతో మాట్లాడినట్టుగా మీ అత్తగారికి తెలియకూడదు అనగానే, తెలియదు చెప్పండి నానమ్మ అనగానే అప్పుడు చెప్తుంది. ఇక తను మన ఇంట్లోనే ఉండేది. ఇక హాస్టల్లో తను చదువుకునేటప్పుడు కూడా అపర్ణ ఉంది కదా అని చెప్పి ఇక్కడికే వచ్చి చదువుకోమన్నాము. ఇక చాలా వరకు తన ఎడ్యుకేషన్కి సంబంధించి అన్ని విధాల సుభాష్ కానీ ఇక ప్రకాశం కానీ సొంత ఇంట్లో చెల్లెల్లాగా చూసుకునేవాళ్ళు. కానీ ఒకరోజు ఇక తను హఠాత్తుగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందా అని చెప్పి ఇంట్లో అందరం కూడా వెతికాము. అసలు ఏం జరిగిందో తెలియలేదు. కానీ తీరా చూస్తే ఇక ఒక అతన్ని పెళ్లి చేసుకొని ఇక ఒక్కసారిగా జంటగా దండలు మార్చుకొని వచ్చింది. అది తెలిసిన అపర్ణ వాళ్ళ నాన్న ఇక ఆయన్ని పెళ్లి చేసుకున్నందుకు ఇక అపర్ణ వాళ్ళ నాన్నగారికి ఇష్టం లేదు. ఇక ఎమ్మటే కూడా గొడవలు పడ్డారు. ఏమయ్యిందో ఏమో తెలియదు. ఇక అపర్ణ వాళ్ళ నాన్నగారు అయితే కాలం చేశారు. వాళ్ళ చెల్లి చేసిన పనికి ఇక అపర్ణ అయితే ఎప్పటికీ కూడా తన మొహం చూడకూడదని ఒట్టేసుకుంది. ఇక ఇంట్లో వాళ్ళందరం కూడా అపర్ణకి నచ్చ చెప్పాము, కానీ వినలేదు. అది అమెరికా వాడని చెప్పి అమెరికాలో ఉంటుందని మేము అందరం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారం బస్తీలో ఎందుకుంది? రేవతి పెళ్లి చేసుకునేటప్పుడు అతను సాఫ్ట్వేర్ అని మా అందరికీ తెలుసు అనగానే ఒక్కసారిగా అంతా విని షాక్ అయిపోతుంది ఇక కావ్య అయితే. అంటే తను బస్తీలో ఉన్నది అని చెప్పింది, మరి మీరు చెప్పిన ప్రకారం అమెరికాలో లేదు, మరి అలాంటప్పుడు ఏదో జరుగుంటుంది నానమ్మ, మరి మనం హెల్ప్ చేయొచ్చు కదా అనగానే, ఏంటి హెల్ప్ చేసేది, ఇప్పుడు వరకు నేను చెప్పిందంతా కూడా విని మర్చిపో, ఇక నువ్వు అనవసరంగా ఆ రేవతి గురించి ఒక్క మాట కూడా చెప్పొద్దు, తను బస్తీలో ఉందో ఎక్కడ ఉందో మనకు తెలియదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఇక వెంటనే స్వప్నకి ఐడియా వస్తుంది, ఆవిడ్ని కలవాలి, ఇక అత్తయ్యని అలాగే రేవతి గారిని ఇద్దరిని ఒక్కటి చెయ్యాలి. ఎంతైనా అత్తయ్యతో పాటు పెరిగిన సొంత చెల్లెలు, ఆవిడ అక్కడ ఉండకూడదు, ఆవిడ్ని మన ఇంటికి తీసుకురావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇక మరొక వైపు ఇదిలా ఉండగా ఇక యామిని అయితే ఇక రుద్రానికి ఫోన్ చేస్తుంది. రుద్రాణి, చెప్పు యామిని, ఏంటి ఫోన్ చేసావు ఈ టైంలో అని చెప్పి అనగానే, ఏ టైంలో చేస్తే ఏమైంది, నువ్వు ఖాళీగా ఉన్నారా లేరా అనగానే, ఖాళీగానే ఉన్నాను చెప్పు అనగానే, ఇగో ఇక నుంచి ఇక స్వప్న టార్గెట్ అయిపోయింది, ఇక నెక్స్ట్ టార్గెట్ ఎవరున్నారు ఆ ఇంట్లో కావ్యతో ఎక్కువగా ఎక్కువగా అటాచ్మెంట్గా ఉండేది ఎవరు అని చెప్పి ఇక బాగా చెప్తూ ఉంటే ఇంకెవరుంటారు, అపర్ణనే. అపర్ణ అంటే చాలా ప్రేమ కావ్యకి. అపర్ణకి ఒకసారి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అల్లాడిపోయింది. అందువల్ల అపర్ణ వదినంటే కావ్యకి చాలా ఇష్టం అనగానే, అయితే నెక్స్ట్ టార్గెట్ అపర్ణ గారే. అపర్ణ గారిని ఇక ఎక్కడెక్కడికి వెళ్తారు ఏంటి అన్నది నాకు కాస్త చెప్పు అనగానే, ఏముంది రేపు వెంకటేశ్వర స్వామి గుడికి శనివారం కదా మా వదిన వెళ్తుంది అనగానే, ఇంకా ఒక్కటి చాలు ఇక నేను కావ్యని ఒక రేంజ్లో ఆడుకోవడానికి అనగానే, ఏం చేయబోతున్నా అనగానే, ఏం చేస్తానో తర్వాత చెప్తాను, ముందైతే రేపు గుడి దగ్గర అపర్ణ గారు వస్తారు కదా అనగానే, ఖచ్చితంగా వస్తుంది మా వదిన అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది రుద్రాణి. ఇక వెంటనే ఇక యామిని అయితే, చూడు కావ్య, ఈరోజు స్వప్నని కాపాడావు కాబట్టి ఇక రోజు నువ్వే గెలుస్తావని అస్సలు అనుకోకు. ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఎంత ఏడుస్తావో చూడు, ఇక చచ్చినట్టు రాజుని వదిలేసి ఇక నాకు దండమని చెప్పి పెట్టేసి వెళ్ళిపోయేలా చేస్తాను. మీ ఇంట్లో ఏ రోజు కూడా ఆనందం లేకుండా చెయ్యాలి అంటే నా టార్గెట్ ఇక అపర్ణనే, అపర్ణ ఆంటీనే అని చెప్పి ఇక అనుకుంటుంది. ఇక ఒక్కసారిగా కావ్యతో పాటు పొద్దున్నే లేచి అపర్ణ కావ్య కావ్య అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య గుడికి బయలుదేరుతున్నారా అనగానే, అవును గుడికే బయలుదేరుతున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడుగుతుంది. ఆ మాటకి ఇక గుడికా అత్తయ్య నేను రాలేను, నాకు ఇంట్లో పనుంది అత్తయ్య అనగానే, ఎప్పుడూ పని పని, వంటగది, ఇల్లు సర్దుకోవడం, భోజనం వండడం ఇదేనా, నీకంటూ ఇంకేమీ వద్దా, దేవుడి దగ్గరికి రావచ్చు కదే అనగానే, పర్వాలేదు అత్తయ్య మీరు వెళ్ళి రండి, ఈసారి ఇంకొకసారి నేను వెళ్తాను అనగానే, ఏమిటో నీ పిచ్చి అని చెప్పి అపర్ణ గుడికి బయలుదేరుతుంది. ఇక అపర్ణ గుడికి బయలుదేరిన తర్వాత కావ్య అయితే ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. ఇక వెంటనే కూడా రేవతి గారిని కలుస్తాను, రేవతి గారిని కలిసి ఇక ఆవిడ్ని ఇక ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పి మనసులో అనుకొని ఇక కావ్య కూడా బయలుదేరుతుంది. ఇంతలోనే రాజ్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేయడంతో ఇందిరాదేవి ఏంట్రా మనవడా చెప్పు అనగానే, ఏం చేయాలి, మీ మనవరాలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అలా అని చెప్పి ఇక అమ్మ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేస్తున్నారా అని చెప్పి ఫోన్ చేశాను అనగానే, ఒరే మనవడా వాళ్ళిద్దరూ కలిసి గుడికి వెళ్ళినట్టున్నారు, ఇద్దరూ శనివారం పూట గుడికి వెళ్తారు, అలాగే అపర్ణ గుడికి వెళ్తే అపర్ణతో పాటు తోడుగా వెళ్తుంది కావ్య, కావాలంటే నువ్వు కూడా వెళ్ళు అనగానే, అవునా నానమ్మ ఈ విషయం ఇంత ఆలస్యంగా చెప్తున్నావేంటి, నేను ఇప్పుడే వెళ్తాను కదా అని చెప్పి ఇక బయలుదేరుతాడు. ఇక అడ్రస్ తెలుసుకొని ఇక రాజ్ కూడా అదే గుడికి బయలుదేరుతాడు. ఇక ఆల్రెడీ అపర్ణ అక్కడికి వెళ్ళిపోతుంది. గుడికి వెళ్ళిన అపర్ణని ఇక ఇద్దరు దొంగల్ని ఫాలోగా చేయమని చెప్పి చెప్తుంది యామిని. ఇక ఒక్కసారిగా ఇక్కడికి వచ్చేస్తే ఇక రేవతి కూడా ఇక అన్ఎక్స్పెక్టెడ్గా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా రౌడీలైతే అపర్ణని అటాక్ చేస్తారు. ఇంట్లో ఉన్న యామిని అయితే వెళ్ళు బావా వెళ్ళు, నువ్వు నన్ను వదులుకొని ఆ కళావతి చుట్టూ తిరుగుతున్నావు, ఆ కళావతి నిన్ను పట్టించుకోకుండా నిన్ను వెనక్కి తిరిగి పంపించి ఇక నిన్ను నీ మనసుని విరక్కొట్టేలాగా నేను చేస్తాను కదా బావా అని చెప్పి ఇక యామిని అనుకుంటూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక దొంగలైతే అపర్ణ మీద అటాక్ చేయగానే అపర్ణ ఇక ఒక్కసారిగా ఆడెళ్ళిపోతుంది. ఇక అటువైపుగా పరుగు పెడుతూ అపర్ణ వీళ్ళెవరు నా వెనకాలే వస్తున్నారు, అసలు వీళ్ళెవరు అని చెప్పి డ్రైవర్ అయితే ఇక గుడి బయట కారులో ఉండేసరికి అపర్ణకి కనిపించరు. అపర్ణ అయితే గట్టి గట్టిగా అరుస్తుంది కానీ ఎవరికి కూడా వినపడదు. ఇక ఒక్కసారిగా అపర్ణ ఆ దొంగల దగ్గర నుంచి తప్పించుకున్న ప్రయత్నంలో ఒక్కసారిగా ఇక వెహికల్ అయితే గుద్దేస్తుంది. అలా వచ్చి కారు గుద్ది వెళ్ళగానే రోడ్డు మీద అమాంతంగా పడిపోతుంది అపర్ణ. ఒక్కసారిగా అపర్ణని ఇక రజనీ అయితే చూస్తుంది. ఇక ఉన్న పలంగా ఒక్కసారిగా అపర్ణని చూసి అక్క అని చెప్పి పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక కళ్ళు తెరవని పరిస్థితి అపర్ణదైతే. వెంటనే ఇక ఎవరున్నారు, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పి రజనీ అయితే కేకలు వేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఇక రాజ్ అయితే వస్తాడు. నాన్న రాజ్, నాన్న రాజ్ అని చెప్పి రజనీ పిలుస్తుంది. సారీ రేవతి పిలుస్తుంది. రేవతి పిలిచిన పిలుపులకి ఇక రాజ్ అయితే ఏంటి నాన్న రాజ్ అని పిలుస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఏంట్రా ఏంట్రా చూస్తున్నావు, నీ కన్న తల్లి, నీ కన్న తల్లిరా, చూసావా మొత్తం రక్తం, పద బాబు పద పద రాజ్ అని చెప్పి ఇక రేవతి అనేసరికి ఒక్కసారిగా రాజ్కి అర్థం కాదు. ఏంటి ఈవిడ నన్ను రాజ్ అంటుంది, ఈవిడ్ని పట్టుకొని మా అమ్మ అంటుంది, అయ్యో అయ్యో అమ్మ అని చెప్పి ఇక పరుగు పరుగున రాజ్ కూడా అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. ఇక హాస్పిటల్లో డాక్టర్కి లోపల అపర్ణని తీసుకొని వెళ్ళినాక రాజు అయితే బయట టెన్షన్ పడుతూ కూర్చుంటాడు. ఇక వెంటనే రేవతి వచ్చి రాజుని దగ్గర కూర్చోపెట్టుకొని చేయి తీసుకొని చేయి పట్టుకొని, టెన్షన్ పడద్దురా, టెన్షన్ పడద్దు, అమ్మకేమీ కాదు కాదురా రాజ్ అని చెప్పి చేయి పట్టుకుంటుంది. ఇక ఒక్కసారిగా రాజు అయితే మీరు అనగానే, నేను నిన్ను చిన్నప్పుడు ఎత్తుకొని పెంచానురా, కానీ చివరాఖరికి నేను నుంచి దూరం అయిపోయాను. ఇప్పుడు నేను నీకు రిలేషన్ గురించి ఏం చెప్పాలి, చెప్తే నువ్వు పాజిటివ్గా తీసుకుంటావో నెగిటివ్గా తీసుకుంటావో అని చెప్పి అనుకుంటూ ఉంటే, హలో ఎక్స్క్యూజ్ మీ, ఇంతకీ మీరెవరండి, చాలా thanks, మా అమ్మని మీరు సేవ్ చేశారు అనగానే ఇక వెంటనే రాజుని చూసి చాలా ఆప్యాయంగా, నీ భార్య కావ్య ఎలా ఉందిరా, నిన్ననే వచ్చింది, నిన్న కూడా తనని చూసి చాలా సంతోషపడ్డాను అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, ఇంతకీ మీరు ఎవరు అనగానే ఇక అప్పుడు ఆవిడ చెప్తుంది, నేను నీకు పిన్నినవుతాను, మీ అమ్మ నాకు అక్క అవుతుంది, కానీ చాలా పెద్ద పెద్ద విషయాలు జరిగి ఎప్పుడో విడిపోయాము, అదంతా పక్కన పెట్టేస్తే నువ్వు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలిరా, చిన్నప్పుడు ఈ చేతులతో నిన్ను ఎత్తుకొని ఆడించాను, నీ భార్య మీ వదిన స్వప్న నిన్న ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు, వాళ్ళిద్దరినీ ఇంట్లోకి పిలిచి షెల్టర్ ఇచ్చాను, ఇప్పుడు ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా అని చెప్పి అనేసరికి, ఏంటి మీరు నాకు పిన్నినవుతారా, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అనగానే, నీకు నమ్మకం తక్కువ కదా, మీ అమ్మతో పాటు రక్త సంబంధంతో పుట్టి పెరిగి పెద్దదాన్ని అయ్యే వరకు ఇక మీ ఇంట్లో నిన్ను ఎత్తుకునే వరకు ఉన్న ఫోటోని చూపిస్తాను నమ్మరా అని చెప్పి ఇక ఫోటోని తీసి చూపిస్తుంది రేవతి. అయితే అపర్ణ అలాగే రేవతి ఇద్దరు కూడా చిన్నగా ఉన్నప్పుడు ఫోటో అలాగే ఒక ఏజ్లో ఉన్నప్పుడు ఫోటో చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇదిగో ఈ చిన్నవాడు ఎవరూ కాదు నువ్వేరా రాజ్ అనగానే ఒక్కసారిగా దెబ్బకి రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే మీరు అనగానే, ఇంకా ఏంట్రా, నేను నీ స్వయాన నీ పిన్నిని, అవును కళావతిని నువ్వు పెళ్లి చేసుకొని హ్యాపీగానే ఉంటున్నావంట కదా, నేను పేరుగి అమెరికాలో ఉన్నాను, కానీ ప్రతిరోజు మీ గురించి ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటూనే ఉన్నాను, ఎంతైనా నువ్వంటే నాకు ఇష్టం రా రాజ్. ఇంతకీ ఇక ఇందిరాదేవి గారు అదే ఇక నానమ్మ ఎలా ఉంది అని ఇక మొత్తం విషయాలు చెప్తుంది. ఒక్కసారిగా రాజైతే షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి కావ్య, కావ్య పేరే కళావత, నాకు పెళ్ళయిందా అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు పెళ్ళవడం ఏంటి, నీకు ఇష్టం లేకపోయినా నీకు పెళ్ళి జరిగిందని నాకు తెలుసు, కానీ ఆ అమ్మాయి నిన్ను మార్చిందని కూడా తెలుసు. నిన్న నేను వచ్చినప్పుడు, నిన్న రూమ్లోకి వచ్చినప్పుడు అమ్మాయిని డైరెక్ట్గా చూశాను, లక్ష్మీలాగా కలకలలాడిపోతుంది అని చెప్పి చెప్పేసరికి రాజ్కైతే ఒక్కసారిగా గుండెలో ఒక రకంగా అయిపోతుంది.
ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి రాజు అయితే ఒక్కసారిగా అక్కడి నుంచి లేచి ఇక పక్కకి వెళ్ళిపోతాడు. ఇంతలోనే ఇక కావ్య పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. రావడంతోనే ఏమైంది మా అత్తయ్యకి ఏమైంది అనగానే, ఏమవ్వడం ఏంటి, ఒక రౌడీలు ఇక మీ అత్తయ్య గారిని బాగా తల మీద గాయం చేసి వెళ్ళారు, నేనే వచ్చాను హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అనగానే చాలా thanks చిన్నత్తయ్య అని చెప్పి హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా నేను నీకు చిన్నత్తయ్యనవుతానని నీకెలా తెలుసు అనగానే, నాకు అన్నీ తెలుసు, మీరు నిన్న సేవ్ చేసి మీరు మమ్మల్ని ఆప్యాయంగా టీ పెట్టి ఇచ్చినప్పుడే అనుకున్నాను మీరు నాకు పిన్ అవుతారని, సారీ మీరు నాకు చిన్నత్తయ్య అవుతారని అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు ఇక అక్కడ పక్కకు వెళ్ళిన సంగతి కావ్యకు తెలియదు. ఇక వెంటనే, అవును కావ్య, నీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీ లైఫ్ బాగానే ఉంది కదా, నీకు రాజ్కి పెళ్ళయింది, రాజ్ నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇద్దరు సంతోషంగానే ఉన్నారు కదా అనగానే ఇక కావ్య రాజ్ అక్కడ ఉన్నాడన్న సంగతి తెలియక జరిగింది ఇక రేవతికి చెప్పేస్తుంది. ఆయనకి గతం గుర్తులేదు, ఇప్పుడు ఆయనతో పాటే నేను మాట్లాడినా ఆయనకి నేను భార్యనని తెలీదు, మా ఇద్దరికి పెళ్ళయ్యి సంవత్సరంన్నర అవుతుంది, కానీ ఆయన మాత్రం ఇప్పుడు పరాయి మనిషిలాగే ఉన్నాడు, ఆయన ఇప్పుడు రాజ్ కూడా కాదు రామ్ అని చెప్పి జరిగిందంతా కూడా రేవతికి చెప్తూ ఉంటే ఒక్కసారిగా రాజ్ స్టన్ అయిపోతాడు. అంటే నా ఫ్యామిలీ దుగ్గిరాల ఫ్యామిలీనా, కళావతి నా భార్య, స్వయాన అపర్ణ గారు నా అమ్మ, సొంత నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డనన్నమాట అని చెప్పి ఆనందంతో ఇక ఒక్కసారిగా ఎగిరి గంతేయాలనిపిస్తుంది. కానీ ఇదంతా ఎందుకు దాచిపెడుతుంది కావ్య, నాకు ఏమవుతుందని ఇంత గతం జరిగిన విషయాన్ని నాకు చెప్పకుండా కనీసం యామినికైనా చెప్పుండాలి కదా, మరి పెళ్లి వరకు ఎందుకు రానిచ్చింది? అంటే యామిని నిజంగానే కళావతిని చంపాలని చూసిందా? నిన్న స్వప్నని నిజంగానే కిడ్నాప్ చేయాలని చూసిందా? అప్పు అందుకే ఇంటికి వచ్చిందా? అసలు ఏం చేస్తుంది యామిని? యామిని గురించి తెలుసుకోవాల్సిన నిజాలు ఏమున్నాయని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయి యామిని గురించి ఇక ఒక్కసారిగా రూములోకి వెళ్ళి దొంగతనంగా వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారితో యామిని ఏ రకంగా ప్రవర్తిస్తుందో చూస్తాడు. దెబ్బకి స్టన్ అయిపోతాడు. ఏంటి డాడీ, మీరు మీ ఇద్దరు కలిసి ఏం చేయాలనుకుంటున్నారు? నేను వేసిన ప్లాను ఎప్పుడు కూడా తూచిపోలేదు. ఒకరోజు కావ్యని చంపాలని చూశాను, కానీ కావ్య చచ్చిపోకుండా రాజ్కి గతం మర్చిపోయేలాగా జరిగింది. సరే కదా రాజుని పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఆ కావ్య మనసులో ఉందని చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేశాడు బావా. నిన్న స్వప్నాన్ని కిడ్నాప్ చేయమన్నా అయినా కూడా ప్రపోజ్ కూడా ఆపేశాను. ఇప్పుడు ఏకంగా రాజు వాళ్ళ అమ్మని లేపేయబోతున్నాను. ఇక ఆల్రెడీ యాక్సిడెంట్ అయ్యింది, ఇక కోమాలోకి వెళ్ళిందో ఏకంగా కాటికే పోయిందో ఎవరికి తెలుసు.
రాజ్కి తల్లి ప్రేమల్ని దూరం చేస్తాను, భార్య ప్రేమని దూరం చేస్తాను. తల్లి ప్రేమ మమ్మీ డాడీ మీరిద్దరే చూసుకోవాలి, ఇక భార్య ప్రేమ నేను భర్తీ చేస్తాను డాడ్ అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక రాజు అయితే లోపలికి వెళ్ళి ఇక యామిని చంప చెల్లుమనిపిస్తాడు. అసలు నువ్వు మనిషివేనా? మనిషి జన్మలో ఉన్న పశువ్వా? మా అమ్మని చంపేసి మా అమ్మ ప్రేమని భర్తీ చేస్తావా అసలు నిన్ను అని చెప్పి అనగానే బాబు బాబు అనగానే ఇక యామిని వాళ్ళ అమ్మా నాన్నని కూడా చంపలు పగలగొట్టి, చి మీ మీద నిన్నటి వరకు గౌరవం ఉండేది, అందుకే మీకు మాట ఇచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని. కానీ మీరు ముగ్గురు కలిసి ఇంత ఘోరాతి ఘోరాలు చేస్తున్నారని ఊహించలేకపోయాను. మా అమ్మని చంపిద్దామని ఈరోజు నువ్వు చేసిన ప్లాను, నువ్వు చేసింది తక్కువ కాదు. నిన్న స్వప్నని కిడ్నాప్ చేయాలనుకున్నావు, అంతకుముందు నా భార్య కళావతిని చంపాలనుకున్నావు. అందుకే నీకోసం నేను అప్పుకి ఫోన్ చేశాను. ఇవిగో అప్పు వస్తుంది, కరెక్ట్గా రెడీగా ఉండు, అరెస్ట్ వారెంట్తో వస్తుంది అనగానే ఇక ఏం మాట్లాడాలో తెలియదు. ఇక పక్కాగా ప్రూఫ్లతో దొరికిపోతుంది. ఇక రఘుగడిని బాగా కుమ్మి అప్పు అయితే ప్రూఫ్ని సంపాదిస్తుంది. ఇక స్వప్నని కిడ్నాప్ చేసి వెళ్ళిపోతున్న అతని తలకాయ పగలకొట్టడం వల్ల వాడిని కూడా పట్టుకొని మొత్తం నిజాలు కక్కిస్తుంది. ఇక ఇంతలోనే రాసి స్వయంగా ఫోన్ చేసి రమ్మన్నందుకు ఇక అప్పు సంతోషంతో అరెస్ట్ వారెంట్ తీసుకొని వచ్చి యామినిని అరెస్ట్ చేస్తుంది. ఇక మొత్తానికైతే రాజ్కి మొత్తం గతం గుర్తుకు రాకపోయినా ఇక రేవతి గారి ద్వారా తను ఎవరు, ఏంటి, తన కుటుంబ సభ్యులు ఎవరు, తనకు భార్య ఉంది, యామిని తన ఎనిమి అని మొత్తం తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.